హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మరి ఈరోజు గార్డెన్లో చూడండి ఎన్ని పువ్వులు ఉన్నాయో,
రంగురంగులు రకరకాలు ఉన్నాయండి. అసలు చూడడానికి ఎట్లా అంటే కన్నుల పండుగలాగా అనిపిస్తుంది. చాలా హ్యాపీగా ఉంది. మరి ఎప్పుడు ఇలాగే ఉంటే బాగుండన్నట్టుగా ఉంది. కానీ మరి సీజన్లో మాత్రమే వస్తాయి కదా. మరి కొన్ని అయితే ఇయర్లీ వచ్చే ఇయర్ అంతా కూడా పూసేవి కూడా ఉన్నాయి. మరి ఎప్పుడు అవి పూసినా వాటిని చూసి ఆనందించాలి మనము.
రోజు వీడియోలో అయితే నేను మల్లె మొక్క గురించి మీకు షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. అది రెస్టింగ్ పీరియడ్లో నుండి యాక్టివ్ పీరియడ్లోకి ఎంటర్ అయ్యే టైం వచ్చేసింది కదా. మనం ఈ సమ్మర్ అంతా కూడా మల్లెపూలు చక్కగా మన మొక్కల నుండి తీసుకోవాలి అని అంటే ఎట్లాంటి టిప్స్ ఫాలో అవ్వాలనేది నేను మీకు వీడియోలో చూపిస్తానండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, ఎటువంటి ఇన్ఫర్మేషన్ కూడా మిస్ అవ్వకుండా ఉంటారు. ఎవరైనా ఛానల్ని కొత్తగా చూస్తుంటే ప్లీజ్ Subscribe చేసుకోండి. నమస్తే, నేను Sampoorna, welcome to Sresta Garden.
ఇవి కటింగ్స్తో పెంచిన మొక్కలండి. 3 సంవత్సరాల నుండి ఉన్నాయి నా దగ్గర. మీరు ప్రీవియస్ వీడియోస్లలో కూడా చూసిండ్రు ఈ మొక్కలని. చూడండి మట్టి కూడా ఎట్లా అయిపోయింది కదా, అంత డ్రైగా అయిపోయింది. అంటే ఎటువంటి ఎరువులు వేయలేదు చలికాలం అంతా కూడా, జస్ట్ వాటర్ పోసినాను వాటికి అవసరమైనప్పుడు అంతే. అయితే ఇప్పుడు మనము ఈ సమ్మర్లోకి ఎంటర్ అయ్యే ముందు మనం ఈ జనవరి చివరి వరకు, నెలాఖరు వరకు మనము మొక్క పైన మరి కొన్ని పనులు అయితే మనం చేస్తే కనుక మరి మంచి ఫ్లవర్స్ అయితే మనం తీసుకోవచ్చు. ముందుగా ప్రూనింగ్ చేద్దామండి. చూడండి లైట్ లైట్గా మరి మొక్కకు ఒక షేప్ వస్తుంది అనమాట మనం ప్రూనింగ్ చేయడం వల్ల. మరి ఇట్లా మనము మొత్తం కొమ్మలన్నీ కూడా కత్తిరించేసుకోవాలి. చూడండి ఇట్లా లైట్ లైట్గా కట్ చేసేస్తున్నాను. నెక్స్ట్ వచ్చి ముదురాకులను కూడా తీసేసుకోవాలి. ఎక్కడి నుండి అయితే మనం కటింగ్ చేస్తున్నామో కొమ్మలు, అక్కడ నుండి మళ్ళీ కొత్త కొత్త బ్రాంచెస్ వస్తాయండి. ఒక్క దగ్గర ఒకటి కట్ చేస్తే కొమ్మ మనకు అక్కడ 2 కొమ్మలు వస్తాయి. వాటికి మళ్ళీ చిగుర్లు, పువ్వులు ఇవన్నీ కూడా ఎక్కువ వస్తాయి అన్నమాట. అందుకని మొక్కకు ఎప్పుడైనా కూడా ప్రూనింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. చూడండి ముదిరిన ఆకులన్నీ కూడా నేను తీసేస్తున్నాను. ఇవన్నీ ఉండడం వల్ల ఎనర్జీ, మనం ఇచ్చే ఫర్టిలైజర్స్ అంతా కూడా ఈ ఆకులకే ఎనర్జీ వేస్ట్ అయిపోతుందండి. ఇవి తీసేస్తే ఇప్పుడు కొత్తగా వచ్చే ఆకులు కానీ మళ్ళీ మొగ్గలు కానీ పువ్వులు కానీ ఎనర్జీ తీసుకొని చక్కగా పూస్తాయి అన్నమాట. అందుకని మనం ఈ పాతవి ఏవి కూడా ఉంచొద్దు. ముఖ్యంగా మల్లె మొక్కకు ఎప్పటికప్పుడు మనకు ముదిరిపోయిన ఆకులు కొంచెం డార్క్ గ్రీన్ అయిపోతాయి కదా, అట్లా అయిపోయిన ఆకులను వెంబడే మనం చూసిన వెంటనే తీసేసుకోవాలి వాటిని. చూడండి నా దగ్గర ఇంకా ఈ పెద్ద మొక్క కూడా నేను తర్వాత వాటికి ప్రిపేర్ చేస్తాను. మరి ఇప్పుడైతే వీడియోలో మీకు ఒకటే మొక్కను నేను మీకు ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను చూడండి.
ఈ విధంగా ఆకులన్నీ కూడా తొలగించేయాలి. అయితే మరి ఈ యొక్క 4 మంత్స్ నుండి దాదాపుగా మనము, నాకైతే వర్షాకాలంలో కూడా బాగా పూలు వచ్చినాయి, చలికాలంలో కూడా వచ్చినాయి, కానీ చాలా తక్కువ వచ్చినాయి. ఎందుకంటే అది పీరియడ్ సీజన్ కాదనమాట మల్లెపూలు పూయడానికి. ఇప్పుడు ఎండాకాలంలో అయితే చాలా పూస్తాయి. మనం ఇప్పుడు ఏం చేయాలంటే, ఇప్పుడు ఆ టైం అంతా చలికాలంలో అంతా కూడా మనం ఎటువంటి వీటికి ఫంగిసైడ్లు, పెస్టిసైడ్లు ఏవి కూడా ఇయ్యలేదు. మనం ఇచ్చేది ఆర్గానికే అయినా కూడా వాటికి ఇవ్వలేదు. జస్ట్ వాటర్ పోసుకుంటూ ఫర్టిలైజర్స్ కూడా ఇవ్వలేదండి. ఇప్పుడు మనము ఫర్టిలైజర్ ఇస్తూ మనము మళ్ళీ స్టార్ట్ చేయాలి, రీస్టార్ట్ చేయాలి. మళ్ళీ ఇది యాక్టివ్ కావడానికి కొంచెం టైం అయితే పడుతుంది కదా. మనకి ఎప్పుడైతే ఎండలు ఎక్కువ స్టార్ట్ అయిపోతాయో అప్పుడు చక్కగా పూలు పూస్తాయి. ఇది కంప్లీట్గా ఎండ కావాల్సిన మొక్క అనమాట. ఎండకు పెట్టాలి మనం. నీడకు పెట్టడం వల్ల అసలు పువ్వులు రావండి మల్లెపూలు ముఖ్యంగా. ఇప్పుడు నెక్స్ట్ చూడండి, ఫస్ట్ ప్రూనింగ్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి మొక్కల ఎటువంటి వీడ్స్ ఏమైనా ఉంటే వీటిని మనం తీసేసుకోవాలి. వీటిని మొత్తం తొలగించేసేయాలి, ఏవి కూడా ఉండకుండా పిచ్చి మొక్కలు. ఆ పిచ్చి మొక్కలన్నింటినీ గడ్డి లాంటి ఏమైనా ఉన్నా కూడా చాలా రోజులు అయిపోయింది కదా, వాటికి ఏం కేర్ చేయక అంతా కూడా తీసేసుకొని నెక్స్ట్ మట్టి అంతా కూడా ఇట్లా లూజ్ చేసుకోవాలండి. మట్టి లూజ్ చేసి మనం ఫర్టిలైజర్ ఇవ్వాలి. మనం ఇచ్చే Organic Fertilizers వల్లనే చూడండి మట్టి అయితే నేను మరి వాటికి ఏమి ఇవ్వకపోయినా జస్ట్ వాటర్ పోస్తూ పెంచుతున్నా కూడా మరి మట్టి ఎంత గుల్లగా ఉంది చూడండి, లూజ్గా ఉంది సాయిల్ అంతా కూడా. మరి ఇట్లా ఉండాలండి ఎప్పుడైనా కూడా, ఏ మొక్కలో కూడా సాయిల్ ఇట్లుంటే ఆ మొక్క హెల్దీగా పెరుగుతుంది, అంటే హెల్దీ సాయిల్ అనమాట ఇది. ఓకేనా? మరి ఈ విధంగా ఇదంతా కూడా మనము క్లీన్ చేసేసుకొని ఇప్పుడైతే ఫర్టిలైజర్ ఇద్దామండి. ఆ ఫర్టిలైజర్ ఏంటనేది కూడా మీకు చూపిస్తాను. ఆ ఫర్టిలైజర్స్ అంటే నేను మనకు అందుబాటులో ఉండేటియే చెప్తాను. ఒకవేళ మన దగ్గర లేకపోతే కూడా నేను ఏం వాడాలి ఆ ప్లేస్లో అనేది కూడా నేను మీకు షేర్ చేస్తానండి. చూడండి, కొంచెం అయితే ఈ విధంగా మనం కదుపుకోవాలి. ముందుగా మొక్కకు కావాల్సినటువంటి NPK నేను vernicompost ద్వారా అందిస్తున్నాను. మీ దగ్గర vernicompost కానీ, కిచెన్ కంపోస్ట్ కానీ, లేదా పశువుల ఎరువు కానీ ఏది ఉంటే అది ఒక 4 గుప్పిళ్ళంతా నేను ఇస్తున్నాను చూడండి ఇక్కడ. ఇది ఇచ్చిన తర్వాత నెక్స్ట్ ఇక్కడ నేను వేపపిండి తీసుకుంటున్నాను. వేపపిండి ఒక 2 గుప్పిళ్ళు తీసుకుంటున్నానండి. ఈజీగా అన్ని నర్సరీస్లల్లా మనకు ఫర్టిలైజర్ స్టోర్స్లల్లా దొరికిపోతుంది. మరి వేపపిండి వేయడం వల్ల కూడా మరి మొక్క ఆ యొక్క వేర్లు అనేటివి దృఢంగా ఉంటాయి, ఏదన్నా పురుగు ఉన్నా కూడా పోతుంది. నెక్స్ట్ ఇక్కడ నేను బోన్ మీల్ ఇస్తున్నాను. బోన్ మీల్ వల్ల కూడా మరి కాల్షియం ఉంటుంది కదా, పొటాషియం, కాల్షియం వీటన్నిటితోని మరి రూట్ సిస్టమ్ అనేది బలపడి మొక్క స్ట్రాంగ్గా తయారవుతుంది. వాటి కోసం ఇక్కడ బోన్ మీల్ తీసుకున్నా. మీ దగ్గర బోన్ మీల్ లేకపోతే వుడాష్ తీసుకోండి, బూడిద తీసుకోండి, ఒక గుప్పెడంతా బూడిద తీసుకొని మీరు ఇట్లా మొక్క మొదట్లో వేసేసి చక్కగా మొత్తం అంతా కూడా ఇట్లా కలిపేసేయండి. నేను చూపిస్తున్న విధంగా ఆ మూడింటిని వేసిన తర్వాత బాగా కలిపేసి మీరు నెక్స్ట్ ఇప్పుడు వాటరింగ్ చేసేటప్పుడు నేను ఇంకేం ఇస్తాను అనేది కూడా ఇప్పుడు మీకు చూపిస్తానండి.
ఇక్కడ నేను ఒక మగ్ల వాటర్ తీసుకున్నాను, నార్మల్ వాటర్. ఆ నార్మల్ వాటర్లకి ఇక్కడ నేను పసుపు తీసుకున్నాను చూడండి. ఒక్క స్పూను అంత పసుపు వేయండి మీరు ఈ నీళ్ళల్లా వేసి బాగా కలిపేసేయండి. మీ దగ్గర ట్రైకోడర్మా ఉంటే ట్రైకోడర్మానన్నా తీసుకోండి వాటర్లోకి, లేదా దాల్చిన చెక్క పొడి అయినా సరే. పసుపు అయితే అందరి దగ్గర ఉంటుంది కదా కామన్గా అని చెప్పి నేను పసుపు చూపిస్తున్నాను. ఈ పసుపు నీళ్లను ఇట్లా బాగా కలిపేసి మనము ఈ మొక్కలు వేయడం వల్ల మట్టిలో ఏదన్నా ఫంగస్ ఉన్నా, మరి ఏదైనా పురుగున్నా, ఏదున్నా కూడా అది ఖతం అయిపోతుందండి. మరి ఆ యొక్క వేరు వ్యవస్థ అనేది బలపడుతుంది. మరి ఆ మంచిగా మరి రూట్ సిస్టమ్ బాగుండి నెక్స్ట్ మనకు నెక్స్ట్ గ్రోత్ కోసం, అంటే ఇప్పుడు మొక్క ఎదగాలి కదా, ఫస్ట్ చిగుర్లు అవన్నీ రావాలి కదా, దానికి ఎంతగానో సహాయపడుతుంది ఇప్పుడు ఈరోజు నేను ఇచ్చిన ఫర్టిలైజర్స్. నెక్స్ట్ ఫర్టిలైజర్ ఒక 10 డేస్ తర్వాత నేను ఇస్తానండి. మళ్ళీ ఆ వీడియో నేను మీకు తప్పకుండా షేర్ చేస్తాను, మీరు కనెక్టెడ్గా ఉండండి. మల్లెపూలు ఎక్కువ పూయాలి మన గార్డెన్లో ఈ సమ్మర్ అంతా అంటే మాత్రం ఇలాంటి కేరింగ్ టిప్స్ అయితే తప్పకుండా తీసుకోవాలి. మరి నీమ్ ఆయిల్ రేపు కానీ ఎల్లుండి కానీ నేను నీమ్ ఆయిల్ మొత్తం స్ప్రే చేస్తాను 1 లీటర్ వాటర్లో. మరి కొంచెం ఒక నీమ్ ఆయిల్ ఒక 5 ml 10 ml అంత తీసుకొని మొత్తం మొక్క అంతా కూడా స్ప్రే చేసేస్తానండి. మీరు కటింగ్స్ ద్వారా మొక్కలు పెంచుకోవాలనుకుంటే కనుక వర్షాకాలంలోనే మీరు కొమ్మలు పెట్టుకోండి. చక్కగా అవి నాటుకొని మళ్ళీ అవి కొంచెం ఎదగడానికి టైం పడుతుంది కదా. సమ్మర్ వచ్చే వరకల్లా మనకి ఇట్లా ఫ్లవర్స్ తీసుకోవడానికి రెడీగా ఉంటుంది మొక్క. అయితే మీరు అది బెస్ట్ టైం అండి వర్షాలు పడేటప్పుడు. నేనైతే కటింగ్స్తో పెంచిన మొక్కలు ఇవి ఎంత బాగా పెరిగినాయి కదా, బుషీగా కూడా వచ్చినాయి మంచిగా మనం ప్రూనింగ్ చేయడం వల్ల. ఇదండి ఈరోజు వీడియో, మీకు ఇన్ఫర్మేటివ్ ఉందని నేను అనుకుంటున్నా. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఈ వీడియో ఎలా ఉందో తప్పకుండా కమెంట్ చేయండి. Thank you.